వేరే కాలు వచ్చింది అందుకే ఇప్పుడు చెప్పండి అంటే మీరు ఇప్పుడు నేను ఏమంటున్నానంటే మీ సువార్తలలో మా ఏసు తప్ప వేరే దేవుడు మా ఏసే దేవుడు మా ఏసుని ఒక్కడే పూజించాలని చెప్పేసి నేను మా ఇంట్లో ఆ రాముని పూజించుకుంటున్నా మా ఇంటి కడుగు వచ్చి అంటున్నాడు నేనైతే రాముని పూజించుకుంటున్నా కృష్ణుని పూజించుకుంటున్నా వాడేవాడు మా దేవుడు తప్ప వరకు దేవుడు పూజించే దేవుడు విగ్రహం సైతానం పడేష్ అన్నీ వాడేవడు వాడేవాడు అది పక్కన ఇప్పుడు యాక్చువల్గా ఇప్పుడు ఫస్ట్ వచ్చి పరం చెప్పి మన సువార్తి కూడా సువార్తి కూడా మీరు అంటున్నారు సువార్త చేస్తున్నారు అని చెప్పి సువార్త చేసేవాడు ఎవరైతే అంటే వాడు అమ్మవాడు పచ్చి పోరంకులు అంచే వాళ్ళ అమ్మలు ఒక్క నాన్నకు పుట్టి ఉండలేదు ఎందుకు నేను మాట మాట్లాడుతున్నాను అంటే మా యేసు దేవుడు మా యేసుని పూజించండి చెప్తే పర్ల మా ఏసునే పూజించండి మీరు పూజించే దేవుని విగ్రహాలు బయటపడేసి అంటున్నారండి నేను ఏం చేయాలి ఇప్పుడు ఏంటి ఇక్కడ విషయం ఏంటంటే ఇప్పుడు ఇప్పుడు అలా క్రిస్టియన్స్ హిందువులు వీళ్ళలోకి వచ్చి ఇలా మాట్లాడడం వల్ల కొంచెం ఇదిగా అనిపిస్తుంది అదే కదా ఇప్పుడు మీరు ఎవరన్నా అంటే రిసీవ్ చేసుకెళ్ళిపోతున్నారు వీళ్ళు ఎలా మాట్లాడుతున్నారు ఏంటని రిసీవ్ చేసుకెళ్ళిపోతున్నారు మీ అమ్మని తిరితే మీ నాన్న తిరితే మీరు ఊరుకుంటారు మీ ఇంటి ఇంటికి వచ్చి మీ నాన్న తిరుతా మీరు అమ్మ నాన్న టాపిక్ ఎగ్జాంపుల్ చెప్తున్నా మీరు ఊరుకుంటారా ఎగ్జాంపుల్ కూడా టాపిక్ ఎగ్జాంపుల్ ఎగ్జాంపుల్ మనకి ఇది కావాలి ఇప్పుడు మరి నా తల్లి లాంటి నా దైవం నా హిందూ ధర్మాన్ని మా ఇంటి ఇంటికి వచ్చి తీరుతాను ఎందుకు ఊరుకోవాలి అదే నేను చెప్తే ఒకసారి ఇప్పుడు మీ అమ్మని తీర్చితే నేను ఊరుకో అది ఎగ్జాంపుల్ కూడా నేను తీసుకుపోతే కావట్లేదు బట్ మా అమ్మ లాంటి తల్లి లాంటి హైందవ ధర్మాన్ని నేను పూజించిన రాము కృష్ణండి మా వచ్చి తిరుతుంటే నేను సైలెంట్ గా మూసుకున్నాను అండి భోజనం చేయడం ఊరుకో అది అదే వేరే టాపిక్ ఇక్కడ జరిగింది ఏంటంటే అన్న ఇప్పుడు మీకు దగ్గరికి వచ్చి ఇలా వేరే దేవుడిని మా దేవుడు ఒక్కడే దేవుడు ఒక్క దేవుడు పూజించారు ఈ రోజు కూడా చెప్పారండి మా మా ఫ్రెండ్ లో రాజు అన్న ఒక అబ్బాయి ఉన్నాడు రాజు వాళ్ళ ఇంటికి ఈ నువ్వు ఫోన్ చేయడానికి ముందు డిస్కషన్ జరిగింది రాజు అని ఈ రోజు వచ్చారు ప్రవీణ్ గారు ఏదో ఒకటి అంటే అంటూ మా ఇంటికాడ మా ఇల్లు లోపలికి వచ్చారు రాజు గారు ఇవాళ కొంచెం మీరు చెప్తున్నారు నమస్కారం అండి నా పేరు రాజు గుణపాల్ రాజు మా ఇంటికి పొద్దున ఒక ఇరవై మంది దాకా వచ్చారండి విగ్రహారాధన వ్యభిచారంతో సమానం మా దేవుడు విగ్రహారాధన అసహించుకున్నాడు మీరు విగ్రహారాధన చేయకూడదు దేవుడిని ఆత్మస్వరూపిగా పూజించాలని చెప్పి మా ఇంటికి వచ్చి పొద్దున సువార్తలు చెప్పారండి ఒక ఇరవై మంది ఒక ఎనిమిది మంది ఆడోళ్ళు వచ్చారు పన్నెండు మంది మగోళ్ళు వచ్చారు మైకులు పట్టుకొని అన్న అదేంటంటే విగ్రహారాధన చేయకూడదు అంటే బైబుల్ ప్రకారం ఆత్మస్వరూపిని మాత్రమే పూజించాలి అన్నారు మరి మేము పూజిస్తున్న విగ్రహాలు అవన్నీ రాళ్ళు రప్పలు సైతాన్లు వాడిని పూజిస్తే మీరు నరకానికి వెళ్తారు ఏ సక్కడే నిలిచిదేవుడు ఆయన మనందరి కోసం ప్రాణం పెట్టారని చెప్పి చెప్పాడండి ఇది జరిగిన వాస్తవం నేను ప్రవీణ్ గారికి పొద్దున ఫోన్ చేసి చెప్పా జరిగింది ఇప్పుడు మీరు ఎవరన్నా సరే ఇది పక్కన పెట్టి వాస్తవం ఇది మీ ఏరియాలో జరిగే విషయాలు ఇక్కడ మేము కొంచెం మాది పల్లెటూరు అయితే మా ఇక్కడ జరిగే విషయాలు మా ఇక్కడ జరిగేది ఏంటంటే ఇప్పుడు క్రిస్టియన్స్ అని కూడా హిందువుల దగ్గర వచ్చి ఇలా మాట్లాడితే ఇబ్బంది ఉండదు అది ఇది ఇప్పుడు మన భవని మార్లో స్వామి మార్లు మీరు ఎవరు సార్ క్రిస్టియన్ హిందూ అంటే తెలియక అడుగుతున్నాను నేను క్రిస్టియన్ కాదు హిందువుని కదన్నా నేను క్రిస్టియన్ నాకు ఒక క్లారిటీ కోసం నేను అడుగుతున్నాను అంతే నేను క్రిస్టియన్ అని చెప్పను హిందువు అని చెప్పండి నేను ఒక క్లారిటీ కోసం అడుగుతున్నాను అంటే మీకు బైబిల్ తెలియకుండా హిందూ గ్రంథాలు తెలియకుండా దేని గురించి మాట్లాడతారు ఇప్పుడు మనకి తెలియాలంటే హిందూ గ్రంథం పూర్తిగా తెలియ అవసరం వద్దు క్రిస్టియన్ గ్రంథం మనకు పూర్తిగా తెలియ అవసరం వద్దు అయితే నీ స్టేట్మెంట్ లో రాంగ్ ఉంది ఇక్కడ దాన్ని బట్టి నీ స్టేట్మెంట్ రాంగ్ అంటున్నాను నేను హిందూ గ్రంథం పూర్తిగా తెలియకపోయినా పర్వాలేదు ఎందుకంటే హిందూ గ్రంథాల ప్రకారం తల్లిదండ్రులు పూజించినా ఒక్క నిమిషం తమ్ముడు నీకు తెలియకపోతే నన్ను చెప్పని తర్వాత నువ్వు మాట్లాడదు కానీ హిందూ గ్రంథాల ప్రకారం తల్లిదండ్రులు పూజించుకుని వాడు స్వర్గానికి వెళ్ళిపోతాడు కానీ బైబిల్ ప్రకారం ఎవరిని పూజించినా వాడు స్వర్గానికి వెళ్ళడు ఏసును మాత్రం పూజిస్తే స్వర్గానికి వెళ్తాడు ఓకేనా అది హిందూ గ్రంథాన్ని బైబిల్ తేడా కురాన్ లో అల్లాని నమ్మితే స్వర్గానికి వెళ్తాడు మరి నీకు బైబుల్ తెలీదు కురాన్ తెలీదు హిందూ గ్రంథాలు తెలీదు అదే నాకు కామన్ సెన్స్ దాన్ని బట్టి నువ్వు క్వశ్చన్ అడుగుతా కామన్ సెన్స్ అన్నింటిలో పని చేయదు నువ్వు ఇప్పుడు సముద్రంలో దూకుతావు కామన్ సెన్స్ తో నువ్వు బతుకుతావా మరి నేను రాయి సముద్రంలో పడేస్తా కామన్ సెన్స్ తో బతుకుతావా నువ్వు బతుకుతావా అని కామన్ సెన్స్ సముద్రంలో రాయిగట్టు బొత్తా నువ్వు బతుకుతావా నదిలో పడేస్తా లేదు లారీ కింద తొక్కిస్తా మరి లేదా ఎందుకంటే తెలివితేటలన్నీ ప్రదర్శిస్తా కామన్ సెన్స్ దేని పనికి వస్తుంది మనం బతకడానికి పనికి వస్తుంది జ్ఞానానికి పనికి రాదు కామన్ సెన్స్ గుర్తుపెట్టుకు ఎప్పుడైనా సరే జీవితం లేదు జ్ఞానం జ్ఞానము అనేది నేర్చుకుంటే వస్తుంది కామన్ సెన్స్ తో రాదు అది అంటే పిచ్చి పిచ్చిగా మాట్లాడుకు నోటుకు వచ్చినట్టు మాట్లాడుకు అది మీ ఇంట్లో మీ అమ్మ దగ్గర మీ నాన్న దగ్గరని నీ తెలివితేటలు మీ అమ్మ దగ్గర మీ నాన్న దగ్గర చూస్తే మురిసిపోతారు అర్థమైంది ఊళ్ళో దగ్గరేటలు చూపించారు కామన్ సెన్స్ జ్ఞానం దగ్గర వాడతావా నువ్వు ఎగ్జామ్ రాస్తున్నావా కామన్ సెన్స్ వాడతావు ఎగ్జామ్ లో లేకపోతే నీకు వచ్చిన నాలెడ్జ్ ఉపయోగించి ఎగ్జామ్ రాస్తావా బైబుల్ తెలీదురాన్ తెలీదు హిందూ గ్రంథాలు నువ్వు కామన్ సెన్స్ వాడతా ఏ మాటతో లేదు ఏ లెక్కతో అన్నావు నువ్వు ఆ మాట మీరు ఆన్సర్ మీరే చెప్తున్నారు క్వశ్చన్ అన్నీ చెప్తున్నారు ప్రదర్శిస్తావు మా దగ్గర నీకు ఏం కావాలి ఇంతకి నేను ఏమన్నానంటే సార్ సార్ నేను అక్కడ చూసిన ఇన్స్టాలో రీల్స్ చూసిన అంటే శ్రీరాములు ఇప్పుడు మీరు చెప్పారు ఇది కరెక్టే కదా నేను వింటాను కదా నేను అసలు నీకు చెప్పాల్సిన అవసరం మాకేంటి నువ్వు బలానా అని చెప్తే అప్పుడు మేము చెప్తా నువ్వు నీకు ఏమి తెలియదు మేమేం చెప్తాం నీకు ఏ తెలీదు బి తెలీదు సి తెలియదు ఇరవై ఆరు ఇరవై ఆరు అక్షరాలు నీకు తెలియదు మొత్తం ఇంగ్లీష్ మాత్రం నేను నేర్చుకోవాలంటావా మరి ఏమి తెలియని చెప్పడంలో ఉంది కదండి ఎందుకు ఎవరు వచ్చారండి ట్రూ కాలర్ లో పాస్టర్ పీటర్ పెట్టింది ఎవరిని మీరు డైలాగ్ వచ్చింది అయ్యారు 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 వంద నా పేరు పీటర్ పాస్టర్ అంటారు అయ్యారు ఏమండి ఇప్పుడే ఈయన బుర్ర తింటున్నాడు మళ్ళీ క్రైస్తవులు మీరు ఇప్పుడే సువార్త గురించే నేను మాట్లాడుతున్నాను మా ఇంటికి పొద్దున సువార్తకు వచ్చి విగ్రహారాధన వేపించారు మీ దేవుళ్ళు అందరూ సైతాన్లు రాళ్ళు రప్పలు వాళ్ళు పూజిస్తే నరకానికి వెళ్తారని చెప్పి పొద్దున ప్రవీణ్ గారికి కాల్ చేస్తే అది నిజమా కాదా అని అడుగుతుంటే మధ్యలో ఇంకో ఎవరో తమ్ముడు వచ్చాడు వచ్చేసి ఏమంటున్నాడు అంటే ఆ అన్ని కామన్ సెన్స్ తో ఆలోచించాలి జ్ఞానం కూడా అవసరం లేదు బైబుల్ ఖురాన్ భగవద్గీత ఏం తెలియకపోయినా పర్వాలేదు కానీ కామన్ సెన్స్ ఉంటే చాలా అన్నాడు నేను అడిగా ఏమయ్యా నేను సముద్రంలో ఒక రాయి కట్టి పడేస్తా కామన్ సెన్స్ తో బతకగలవా అని అడిగా దానికి సమాధానం చెప్పకుండా నోటుకు ఏదో మాట్లాడుతున్నారు ఇప్పుడు మీరు ఎంత క్రిస్టియన్ అండి మీరు అవునయ్యా నేను నా పేరు పీటర్ పాస్టర్ అంటారు అయ్యా మాది పెంచి కోస్ చర్చి అయ్యా మా శాలెం రాజు ఎందుకయ్యా మా ప్రవీణ్ అలా తిడుతున్నాడు అయ్యా ఎవరు లైన్ లో ఉన్నారు మీ వాడే అనుకుంటా చెప్ప మాట్లాడండి ఒకసారి అతని తోటి కూడా మీ మీ ఫ్రెండే అనుకుంటా అతను ఏంటంటే నేను మీరు ఎవరో నాకు తెలియదు యాక్చువల్గా నేను ఏంటంటే రీసెంట్ గా ఇప్పుడు ఇన్స్టా ఓపెన్ మన వీడియో వచ్చిందండి అయితే అందులో విషయం ఏంటంటే యేస్ దేవుడు కాదు శ్రీరాముడు దేవుడు అని కొంచెం డిస్కస్ గా మాట్లాడారు మనవాడు నేను క్లారిటీ కోసం ప్రవీణ్ ఎక్స్ క్రిస్టియన్ ప్రవీణ్ గారు ఉన్నారు కదా ఆయన గారు నేను వీడియో చూసి నెంబర్ పైన పెట్టారు ఆయన పెడితే నేను ఒక క్లారిటీ కోసం ఇప్పుడు స్వార్థ ప్రకటించుకున్నాం అన్నది తప్పు కాదు అది రాజ్యాంగం మనకి ఇచ్చిన హక్కు అండి దాన్ని వ్యతిరేకించడం ఎంతవరకు సమన్యాసం ఎవరు మత స్వేచ్ఛ వాళ్ళకు ఉంది మీరు అండి రాజుగారు రాజుగారు వాళ్ళ ఇంటికి పొద్దున గురించి చెప్పకుండా మా మతంలో ఉన్న వాటి గురించి మాట్లాడారండి వాళ్ళు ప్రవీణ్ గారు ఒకసారి అన్న ప్రవీణ్ అన్న ఒకసారి ఇన్ను నేను చెప్పింది కూడా ఒకసారి వాళ్ళకి ఇచ్చండి ఇప్పుడు యాక్చువల్గా చెప్పాలంటే ఇప్పుడు సమాధానంతో మాట్లాడుకోవాలండి ప్రవీణ్ అంద మనం ఇక్కడ మాట్లాడేది ఏంటంటే దేవుళ్ళ విషయం మన మదర్ ఫాదర్ దళితులకి ఆ టాపిక్ తర్వాత ఇప్పుడు ఇక్కడ విషయం ఏంటంటే ఇప్పుడు క్రిస్టియన్స్ వీధిలోకి వచ్చి స్వార్థ ప్రకటించుకుంటున్నారు ప్రకటించుకున్నారు ఇక్కడ పల్లెటూరు జరిగే విషయం ఏంటంటే భవని మాల అయ్యప్ప మాల వేసినప్పుడు కూడా వాళ్ళు మన ఈస్టర్స్ ఇంటికి వచ్చి వాళ్ళ భిక్ష ఏదో ఎత్తుకుంటారు కదన్నా చేస్తా ఉంటారు దానికి కూడా వాళ్ళు కూడా అట్లా భిక్ష చేస్తుంటారు నా కాలానికి వెళ్తుంటారు ముందు కూడా తీసుకుంటారు ఆ గౌరీపట్నం వెళ్ళేసి అట్లా ప్రసాదాలు వాళ్ళు కూడా చేస్తారు అది క్రిస్టియన్స్ కూడా చేస్తారు తప్పేం లేదు తప్పేం లేదు దాన్ని మేమేమంటాం అంటే మాకు తోచినంత సాయం నేనేమంటున్నాను అంటే గారు అదే మీరు చెప్పింది అర్థమైందండి మొత్తం నాకు అర్థం అర్థమైంది ఏమంటున్నాను అంటే రాజుగారు మేము అడిగేది ఏంటంటే ఇప్పుడు ఒక మాట అండి ఒకటే మాట ఫస్ట్ రాజుగారిని అడిగి తర్వాత మీ గారికి వస్తారు రాజుగారు చెప్పండి నాన్న మీ అమ్మగారి భర్త ఇద్దరు ఒకరేనండి మీ అమ్మగారి భర్త మీ నాన్న ఇద్దరు అయ్యో ప్రపంచంలో ఎవరికైనా అలానే ఉంటారండి మా అమ్మగారి భర్త మా నాన్నగారి పేర్లు ఒక్కటే అది రెండు ఎలా ఉంటాయండి రెండు రెండు వేరు వేరు ఉంటే వ్యభిచారం కింద అయిపోతుంది దాన్ని వ్యభిచారి అంటారు అన్నారు చెప్పండి సార్ అదే లేదండి ఫస్ట్ పీటర్ గారు సార్ ఫస్ట్ పీటర్ చిన్న డౌట్ అండి ఇప్పుడు మీ అమ్మగారు మీ నాన్నగారి భర్త ఒకటేనా సారీ మీ నాన్నగారు మీ అమ్మగారి భర్త ఇద్దరు ఒకటేనా సార్ ఒక అయిపోయింది ఆన్సర్ సింపుల్గా వచ్చేసింది బాబు ఇప్పుడు యేసు నాన్న మేరీ మొకటి ఇద్దరు ఒకటేనండి ఒకటే అండి ఈయన చెప్పండి చెప్పండి లైన్ లో ఉన్నారు కదా బాబు ఇప్పుడు మేరీ మోడ్ ఇద్దరు ఒకటేనా నీకు తెలుసా తెలియదా సరే మీరు క్వశ్చన్ అడిగారు కదా తెలుసా తెలియదా క్వశ్చన్ ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ క్వశ్చన్ మనం వెళ్దాం నాకు తెలుసండి అన్న నాకు తెలుసా ఆన్సర్ చెప్పు మరి ఆన్సర్ చెప్పు తెలుసా తెలుసా చెప్పు తెలుసా చెప్పు ముందు నాకు ఆన్సర్ కావాలి మేరీ మొగుడు ఏసు తండ్రి ఒకటే అన్నా కాదా నీకు తెలుసా తెలియదా తెలుసా ఆన్సర్ చెప్పు ఆన్సర్ అయిపోతే పాత్ర ఆవిడి ఆవిడి ఆవిడకేసుల యేసు క్రిస్టు అనే అతను ఆయనకి ఎటువంటి ఫిజికల్ గా సంబంధం లేకుండా ఆయన గర్భంలో పుట్టించాడు అంటే ఎలా జరిగింది ఆ ప్రాసెస్ కాదు కదా ఆ ప్రాసెస్ ఎలా జరిగింది ఓకే ఈ ప్రాసెస్ ఎలా జరిగిందో ఒక్క చెప్తాను ఇది కొంచెం పక్కన పెట్టి నేను ఒక క్వశ్చన్ దానికి నువ్వు ఇప్పుడు నేను క్వశ్చన్ చెప్పేసాను కోహం అని నువ్వు కాదు మాట ఆయన రాలేదు నేను ఒకటి కాకపోతే లంచ్ అయిపోయిందండి ఒకటి కాకపోతే లంచ్ అయిపోయింది మరి అంటాం ఇప్పుడు ప్రపంచంలో ఎవరికైనా కాదు కాదు ప్రపంచంలో ఎవరికైనా అండి భర్త పిల్లోడి తండ్రి ఆమె యొక్క భర్త ఇద్దరు ఒకే పేరు ఉంటది ఇక్కడ రెండు పేర్లు ఉన్నాయంటే మరి మేము దాన్ని వ్యభిచారం కింద లంచ్ కింద చూడాల్సి వస్తుంది అది మమ్మల్ని ఏం చేయమంటారు మా తప్ప అది లంచాండి అయ్యో మరి కాదండి మరి భర్తతో కడుపు చేయించుకుని పిల్లల కంటే సరిపోయేది కదా అడవుడ పెళ్లికి ముందరే కడుపు చేస్తే అది అది ఎట్లా ఒప్పుకుంటామండి మేము మా హిందూ సాంప్రదాయం ఒప్పుకో సార్ మీ క్రైస్తవులు కావాలంటే చేయించుకోండి ఎన్ని నెలలు మోసిక అన్నది ఎన్ని నెలలు మోసిందామెండి మనిషే కదా మరి ఇప్పుడు సంపర్కం జరగకుండా మరి తొమ్మిది నెలలు ఎలా మోసింది సంపర్కం జరిగింది అనుకోండి హలో ప్రవీణన్నా చర్చిలో పెట్టిన పేరు అసలు అదే అన్నాను అదే అనిల్ కుమార్ అనిల్ కుమార్ ఏంటి అర్థం ఏంటి బాబు అసలు ఒక నామకార్డు క్రైస్తవుడు లాగా ఉన్నా నువ్వు సార్ ఇప్పుడు క్రైస్తవులందరూ క్రైస్తవులు పేరు పెట్టుకోవాలా ఏంటి నాకు అర్థం కాలేదు వీళ్ళు రామకారు క్రైస్తవులు అంటారండి మీ పేరు ఏంటి సార్ మీ పేరు నా పేరు రాజు అండి వీళ్ళ మూలంగానే మా ఏ నామం ద్వేషించబడుతుంది సార్ ఈ అనిల్ పేరు పెట్టుకున్నాడు ఈ బ్యాలన్స్ గా ఎవరు కానీ నేను కరెక్ట్ అని తిడుతున్నాను అండి అది ఆంజనేయ స్వామి పేరు పెట్టుకున్నావు నువ్వు కరెక్ట్ బాప్తిజం తీసుకున్న తర్వాత పేరు మార్చుకొని ఆ పేరు చెప్పాలన్న జ్ఞానం కూడా లేదా నీకు మళ్ళీ క్రైస్తావు సిగ్గు లేదా నీకు ఏం నేను బాస్ మాట్లాడుతున్నాను ఇప్పుడు మీరు ఏం చేస్తారు బాప్ సార్ ఏంటండి బాప్ తీసుకున్నా లేదండి అసలు నేను బాప్ తీసుకున్నాదండి తీసుకోలేదా మరి ఏం చేస్తున్నావు తీసుకోకుండా బాప్ తీసుకోండి బైబుల్ చదివే తనకి ఎక్కడదండి అదే సార్ వీళ్ళందరూ ఈ డబ్బుల కోసం మారు మారినటువంటి బ్యావర్స్గా అందరూ కూడా మా ఏ స్నామాన్ని వీల మూలంగానే ద్వేషిస్తున్నారు మీలాంటి వాళ్ళందరూ వీడి పేరు అనిల్ అంటుడు ఈ హిందూ రిజర్వేషన్ వాడుకుంటే ఈ చర్చ నా కొడుకు ఇలాంటి నా కొడుకు అందరూ క్రైస్తవాళ్ళకు వచ్చి క్రైస్తవాన్ని మట్టి మట్టి పాలు చేస్తున్నారు మీరు క్రైస్తవాలు అయినా క్రైస్తవాడతావు ఎంత మటుకు కరెక్ట్ అయ్యా మీరు క్రైస్తవులు అన్నారు మరి ఆయన క్రైస్తవుడు ఇప్పుడు నువ్వు క్రైస్తవుడికి వాక్యానుసారంగా జీవించాలండి మీ పేరు పేరేంటి రాజుగారు ఏదో చెప్పారు ఇప్పుడు క్రైస్తవుడు అనేవాడు వీళ్ళంతా నామకాల క్రైస్తవులు అంటే డబ్బుల కోసం లేకపోతే అమ్మకి ముడ్డినప్పు వచ్చినా కాలు ఇరిగింది ఆయనకి నాయనమ్మకి తలకైనప్పి వచ్చిందని మతం దౌర్భాల్ వీళ్ళందరూ కూడా వాక్యాన్ని వాక్యాన్ని జీవిత వాక్యానుసారంగా జీవించాలి క్రైస్తవుడు అంటే హలో ప్రవీణ్ అన్న హలో ప్రవీణ్ అన్న పాస్ నేను లేదు నువ్వు మళ్ళీ వచ్చి క్రైస్తవుడు చెప్తున్నాడు నేను క్రైస్తవుడు అని చెప్పలేదు సార్ మీరు మీకు చెప్పలేదు నేను బైబుల్ తెలుసు పాస్టర్ కంటే తెలుసు కాకపోతే ఎవడు నువ్వు మీకు క్లారిటీ లేదు కానీ నేను ప్రవీణ్ అంతా ఫస్ట్ ఏం చెప్పారంటే అన్న నేను క్లారిటీ అని చెప్పానండి పాస్టర్ గారి పేరు ఏంటో నాకు తెలియదు గాని నాకు తెలియదు బాబు ఆయన ఇప్పుడు నీతో నువ్వేలా ఫోన్ చేసావు ఆయన కూడా అదే ఫోన్ చేశాడు మాకు మరి మీరు ఇప్పుడు మన ప్రవీణ్ అన్నయ్య లంజి అలయా అంటే మరి మీరు వాళ్ళ ప్రవర్తి వాళ్ళ మాట్లాడిన భాషలో మీరెందుకు మాట్లాడుతున్నారండి అలా మరి మీరు నేను ఏమన్నా పద పదాలు ఏమన్నా తప్పుగా మాట్లాడానంటారా అసలు నువ్వు నేను తప్పు నువ్వు నువ్వు క్రైస్తవుడే కాదు నువ్వు ఒక పది మైలు కోరం పోగా ఉన్నావు క్రైస్తవుడు అని చెప్తున్నాను చెప్పలేదండి నేను ప్రవీణ్ అన్నది చెప్పు క్రైస్తవుడు కాదంటున్నావు మరి ఎవడే నువ్వు నేను ప్రవీణ్ అన్న ఫోన్ చేసింది ఏంటంటే అన్నా అడిగిన బాబు అని చెప్పురా బాబు నేను ముందుగా చెప్పి క్రైస్తవుడుగా హిందువుగా ముస్లింగా నేను అని చెప్పానండి ప్రవీణ్ అంది జై శ్రీరామే హిందూ అన్నా జై శ్రీరామ గురించి జై శ్రీరామ ఒకసారి హిందూ అన్నావు నాకు అర్థం అయింది కానీ జై శ్రీరాము ముందు రాని చెప్పాను జై శ్రీరామ్ అని ముందే చెప్పాను నేను తెలుసు నీకు మరి జై శ్రీరామ్ అని చెప్తామండి నీకేం కావాలి ఎందుకు బైబుల్ గురించి నీకు ఎలా తెలుసు మీరే ఇద్దరితో కడుపు చేయించుకుందా అన్నప్పుడు అవును ఇద్దరితో కడుపు చేయించుకుందా అనకుండా మరి మరి ఎలా తెలిసేది ఒకరితోనే కడుపు చేయించుకుందని కలెక్ట్ కదండి ఇప్పుడు నేను ఒక దేవుణ్ణి నమ్ముకోవాలనుకుంటాను ఏ దేవుణ్ణి నమ్ముకోవాలన్నప్పుడు క్లారిటీ ఏ దేవుణ్ణి అయినా నమ్ముకోవాలను నమ్ముకో మాకు ఫోన్ చేయటం దేనికి అదేనండి ఇప్పుడు నాకు క్లారిటీ కావాలంటప్పుడు మీరు క్లారిటీ ఇస్తాను మేము యూట్యూబ్ లో అడ్వర్టైజ్మెంట్ ఇచ్చామా మరి మీరు ఇన్స్టాలో రీల్స్ అన్ని మా ఇష్టం మేము పెట్టుకున్నాం మా ఇష్టం నచ్చింది మేము పెట్టుకుంటాం నిన్న చూడమని చెప్పేవారు మరి మరిప్పుడు క్లారిటీ క్లారిటీ ఇచ్చాను కదా మేరీ లంజా ఏసు లంజా కొడుకు వాళ్ళిద్దరు లంజకు పుట్టిన లంజా కొడుకు యేసు వాళ్ళ నాన్న వేరు మేరీ మొగుడు వేరు మరి ఇంతకంటే క్లారిటీ ఫస్ట్ చెప్పిన గారు రాము నమ్మకో నమ్మకోని చెప్పిన కాదు ప్రవీణ్ గారు ఇప్పుడు మేరీ లంజా ప్రూవ్ అయిపోయింది ఎందుకంటే భర్త వేరు మేరీ భర్త వేరు ఏసు తండ్రి వేరు మరి లంజాది ఇంకా ఇప్పుడు మా నాన్న ఉన్నాడండి మా నాన్నగారు మా అమ్మ భర్త ఒకళ్ళు ఎవరికైనా అయ్యా మరియమ్మ తగ్గి ఇప్పుడు ఎక్కడైనా ఒకటే ఉండాలి కదా రెండు పేర్లు ఎందుకు ఉన్నాయి ఇప్పుడు దేవుడు వల్ల ఇప్పుడు దేవుడు మహిమ ఆ కుక్క కుక్క దెంగిందో నక్క దెంగిందో పని తెంగిందో మాకు అనవసరం సార్ అవన్నీ పెళ్లికి ముందరే కడుపు చేయించుకున్నది మాకు అబ్జెక్షన్ ఉంది మొగుడు చెప్పకుండా మోసం చేసింది మాకు అబ్జెక్షన్ అండి పతివ్రత ఎట్లా అయితే సార్ ఎక్కడ ఉన్నాయా చెప్తాను చెప్తాను మత్సవాడత ఒకటో అధ్యాయం పచ్చిందే వచ్చినా లేవుంటది మేరీ పరిశుద్ధాత్మ వల్ల గర్భవతిగా ఉండేను అని ఉంటది అంటే ఏంటి వారిద్దరు ఏకము కాక మునుపాలు తీయండి ఒక నిమిషం పరిశుద్ధ గ్రంథం చూస్తా పరిశుద్ధ గ్రంథం ఆగా ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఆగా నేను ఒక్క నిమిషం ఫోన్ లో తీస్తున్నా నాకు అత్త ఏం చెప్పాను మత్తవార్త ఒకటో జయం పద్దెనిమిది వచ్చిన తీయండి నువ్వు పాస్ట్ నాకే చెప్తున్నా నేను నువ్వు పాటలు మరి ఏం చేయమంటారు డౌట్లండి మాకు ఇక్కడ యేసుక్రి జనం ఎట్లానగా ఆయన తల్లి మరి నేషం ప్రధానం చేయబడిన తర్వాత వారేకము కాక మునుపు ఆమె పరిశుద్ధాత్మ వల్ల గర్భవతిగా ఉంది అంటే ఇది పెళ్లికి ముందు ఈమె గర్భవతిగా గర్భవతి ఉంది అదే అదే నా డౌట్ ఏంటంటే ఈమె పెళ్లికి ముందర గర్భం చేయించుకుందా పెళ్లి తర్వాత గర్భం చేయించుకుందా పెళ్లికి ముందే గర్భవతిగా ఉందండి మరి పెళ్లికి ముందర కాలు జాడితే లంజానికి దాని పతిరోతే ఎట్లా అంటావా అంటే మన ఇది దేవుని ప్రణాళిక అంతా మీరు అట్లా లంగి సార్ దేవుడి ప్రణాళిక ఇప్పుడు ఒకసారి సార్ కుక్క వచ్చి ఒక అమ్మాయిని దింగుద్దు సార్ ఆ కుక్క ప్రణాళిక లేకపోతే నక్క ప్రణాళిక అని చెప్పి శీలం పోయినట్టేగా అక్కడ నవ్వులు పాలైపోయినట్టే కాదు ఎవరైనా తేంగు దానికి మనం ఎట్ట చేత మరి పెళ్లికి ముందరే అది సీల్ ఓపెన్ అయిపోతే అది దైవికంగా ఓపెన్ అయిపోయి ఆమె ఏమి పెట్టుకొని మాకు అనవసరం పెళ్లికి ముందరే శీలం పోగొట్టుకుంది కాబట్టి గర్భవతి అయింది కాబట్టి లంచ్ అయిపోయింది ఇప్పుడు మేము చెప్తుంది అదే కదా మా బాధ అంతా తమ్ముడు ఉన్నాడా లైన్ లో తమ్ముడు ఉన్నాడా లైన్ లో మరి ఇప్పుడు దీనికి లంజాని ప్రూవ్ అయిపోయింది ఇప్పుడు లంజన్ నువ్వు లంజం కొడుకు నువ్వు పూజిస్తావని అడుగుతున్నావు ఇప్పుడు నువ్వు సమాధానం చెప్పు దీనికి పెళ్లికి ముందరే గర్భవతి అయిందని ఫాస్ట్ గారు చెప్పారు పెళ్లికి ముందరే గర్భవతి అయిందని ఫాస్ట్ గారు చెప్పారు మన తెలుగు సాం మన భారతీయ సాంప్రదాయం ప్రకారం పెళ్లికి ముందరే కడుపు అయితే లంజ అంటారు దాన్ని ఇప్పుడు చెప్పు అది ఇప్పుడు అదే నేను ఇప్పుడు నేను ఫస్ట్ స్టార్టింగ్ ప్రో ప్రవీణ్ ఫోన్ చేసినప్పుడు ఏమన్నానంటే అన్నా నాకు బాబు సోదవుతాయా నీకు ఇప్పుడు క్లారిటీ వచ్చిందా రాలేదా ఇప్పటికి అమ్మా ఎందుకు ఏం మనిషి పుట్టకు పుట్టావు జంతువా జంతువుగా నువ్వు జన్మించావా పిచ్చా పిచ్చి మాటలు మాట్లాడు రాముడిని నేను నేను శ్రీరాముడు భక్తుని కదండి నేను హిందువుని కదా నువ్వు ఎవడైతే మాకెందుకు అయ్యా నీ డౌట్ క్లారిఫై అయినా కాలేదా అరే నీకే పిచ్చా చాదొస్తామరా పిచ్చోడ్లాగా మాట్లాడుతున్నావు నేను ఏం చెప్పాను నేను బైబుల్ ప్రకారం నిరూపించాను మరి లంజా నువ్వు ఒప్పుకోకుండా ఇంకా నాకు శోధి చెప్తావు ఎందుకు ఇంకా నువ్వు నీకు డౌట్ ఉంటే మేము చెప్పిందంటే డౌట్ ఉంటే ఏమండి మీరు తప్పు చెప్పారా నువ్వు మాట్లాడు సోది చెప్తావు ప్రవీణ్ ముందర కాల్ చేశా ప్రవీణ్ ముందరతో మాట్లాడా నేను హిందువుని హలో సార్ నాకు క్లారిటీ వచ్చేసింది శ్రీరాముడి భక్తుడి నాకు ఫుల్ క్లారిటీ వచ్చేసింది జై రామ్ జై జై శ్రీరామ్ జై శ్రీరామ్ ఫోన్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సమాచా అండి పేట్ వాడు గొర్రెన్నా వాడు ఫోన్ పెట్టేసిండు వాడు గొర్రె రూట్ మార్చి వచ్చాడు